అందరికీ జై హింద్. నేను మీ అనిల్ ఆవుల. మన తెలుగు ప్రజలు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నారంటే, మందు మటను మనీ లేందే పవన్ కళ్యాణ్ కాదు, పవన్ కళ్యాణ్ని పుట్టించేటువంటి ఆ బ్రహ్మదేవుడు వచ్చినా మేము ఓట్లు వేయమన్న దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తినే గెలిపించుకోలేకపోతే సిగ్గుండాలి మనకి. సమాజం కోసం, సమాజంలో ఏదో మార్పు తీసుకురావాలి అని తహతహలాడే వ్యక్తుల్నే నిజంగా మనం గెలిపించుకోలేకపోతే మనం ఒక సమాజంలో బతుకుతున్న వ్యక్తులుగా ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లక్షల మంది అభిమానులు కలిగినటువంటి వ్యక్తి. ఒక్క పిలుపుతో ఒక్క రూపాయి కూడా లేకుండా కోట్ల మంది అభిమానులు గ్యాదర్ చేయగలిగినటువంటి వ్యక్తి, అంత ప్రజాబలం కలిగినటువంటి వ్యక్తిని, అంత చరిష్మా ఉన్నటువంటి నాయకుడిని ఒక్క అసెంబ్లీకి పంపించలేకపోవడం అనేది నిజంగా తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. నేను భారతీయ జనతా పార్టీ నాయకుడినే, కానీ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు సమాజం పట్ల, దేశం పట్ల, ప్రజల పట్ల బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు అసెంబ్లీలో ఉంటే నిజంగా ప్రజా సమస్యల మీద పోరాడితే ప్రజా సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయని నమ్మేటటువంటి వ్యక్తిని నేను. ఆ వ్యక్తి కోట్లాది రూపాయల ఆదాయాన్ని వదులుకొని నిజంగా నీరాజనాలు పలికేటటువంటి సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రజల కోసం ఏదో ప్రజలకి తోడుండాలి, ప్రజలకి నీడగా ఉండాలి, ప్రజల కోసం పోరాటం చేయాలి అని ప్రజల మధ్యకొస్తే ఆ వ్యక్తిని కూడా అసెంబ్లీకి పంపించలేనటువంటి సమాజంలో మనం ఉన్నామంటే నిజంగా బ్రహ్మదేవుడు వచ్చినా కానీ మందు మటను మనీ లేకపోతే మేము ఓట్లు వెయ్యం అన్నట్టు అన్న దౌర్భాగ్య స్థితిలో ఈరోజు తెలుగు ప్రజలు ఉన్నారంటే నిజంగా సిగ్గుపడాల్సిన విషయం, చింతించాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాల కష్టానికి ఈరోజు ఆయనకి ప్రజలు బ్రహ్మరథం పెట్టారు. ఖచ్చితంగా ఈ విజయం ఆయన్ని వరించాల్సిన విజయమే. ఎందుకంటే ఆయన 10 సంవత్సరాలు పోరాడిన విధానం కానీ, కాంగ్రెస్ పార్టీతో కొట్లాడిన విధానం కానీ ఖచ్చితంగా ఈ విజయం ఆయనకి వరించాల్సిన విజయమే. జనసేన పార్టీకి 20 నుంచి 30 సీట్లు ఇవ్వకపోయినా కానీ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని భీమవరం నుంచి కానీ గాజువాక నుంచి కానీ అసెంబ్లీకి పంపించుంటే ఖచ్చితంగా ఆయనకున్నటువంటి భావజాలం, ఆయనకి సమాజం పట్ల ఉన్నటువంటి దృక్పథం, ప్రజలకి ఏదో చేయాలి, సమాజానికి ఏదో చేయాలి, ప్రజలకు ఖచ్చితంగా ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకొని రావాలి అన్నటువంటి ఆయన భావజాలాన్ని, ఆయన ధైర్యాన్ని, ఆయన దమ్ముని మనందరం చూసిండేవాళ్ళం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏం చేసేవాడు ఈరోజు అని నిరూపించుకో ఉండేవాడు. దాన్ని వదిలేసి గొర్రెల్లాగా ఆంధ్ర ప్రజలు నిజంగా ఈ భీమవరం ప్రజలకి, గాజువాక ప్రజలకి నిద్ర ఎలా పడుతుందో నాకు అర్థం కావట్లా. ఒక సామాన్య పౌరుడిగా, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకుడిగా నాకే గుండె మండిపోతుంది. నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల్ని అసెంబ్లీకి పంపించకుండా, ప్రజల మీద సమాజం మీద బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల్ని మీరు అసెంబ్లీకి పంపించకుండా ప్రజాధనాన్ని కొల్లగొట్టి దోపిడీలు చేసి దగాకోరు పనులు చేసి మహిళలను కించపరిచే పోరంబోకుల్ని అసెంబ్లీకి పంపిస్తే ఏమన్నా ఉపయోగమా అంట? మీరు వాళ్ళ పరికమాల చెత్తగాళ్ళని అసెంబ్లీకి పంపిస్తే వెనక బెంచీల్లో కూర్చొని నిద్రపోవడం తప్పితే వాడు ఆ నియోజకవర్గంలో జరిగే సమస్యల గురించి కానీ, ఆ నియోజకవర్గంలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ ఒక్కడన్నా మాట్లాడతాడా అంట? అసెంబ్లీలో 170 మంది ఉన్నారు. 170 మందిలో గలమెత్తి ఆ నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఆ నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి సమస్యల్ని ఎంతమంది ప్రశ్నిస్తున్నారు? పట్టుమని నిజంగా వేల మీద లెక్క పెట్టచ్చు. 20-30 మంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడరు. వెనక బెంచ్లో కూర్చొని నిద్రపోతుంటారు. మన జీతాలు తీసుకొని నిజంగా మన కోసం పనిచేయాల్సినటువంటి వ్యక్తులు మన మీద ఎక్కి తొక్కి మనల్ని అణచేసి అటువంటి వ్యక్తులు మీరు అసెంబ్లీకి పంపిస్తున్నారంటే నిజంగా ప్రజలు సిగ్గుపడాలి. ఈరోజు మీ జీవితాలు మారవు. ఎవడన్నా ఒకటి జీవితాలు మారుద్దాం, ఏదో ఒక మార్పు తీసుకొద్దాం, ప్రజల్లో చైతన్యం తీసుకురాద్దాం అని ఒకడు పాపం కష్టపడి ఏదైనా చేస్తే వాడిని పురిట్లోనే చంపేస్తారు. ఇంకా వాడిని ఎదగనీయను కూడా ఎదగనీరు. పురిటిలోనే బియ్యపు గింజేసి వాడి భావజాలాన్ని, వాడి ఆలోచన విధానాన్ని, దేశం పట్ల సమాజం పట్ల వాడికి ఉన్నటువంటి ప్రేమని ఆ పురిటి బిడ్డని నలిపి చంపినట్టు నలిపి చంపేస్తారు. నిజంగా సిగ్గుపడంటారా ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి ఒక వ్యక్తిని మీరు అసెంబ్లీకి పంపించడం చేతగాని దద్దమ్మలాగున్నారంటే తెలుగు ప్రజలు, ముఖ్యంగా ఈ భీమవరం గాజువాక ప్రజలు సిగ్గుపడాలి. నిజంగా ఎంత కడుపు మండుతుందంటే, నేను భారతీయ జనతా పార్టీ నాయకుడినే, కానీ నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి ధైర్యం ఉన్న, బలం ఉన్న వ్యక్తులు యుద్ధంలో ఉంటే ఆ యుద్ధంలో వచ్చే దమ్ము ధైర్యం వేరేగా ఉంటుంది. అటువంటి వ్యక్తులు అసెంబ్లీలో ఉంటే నిజంగా ప్రజా సమస్యల మీద గలమెత్తి మాట్లాడితే ఆ సమస్య ఆంధ్ర రాష్ట్రమే కాదు దేశం మొత్తం వినిపిస్తుంది. పనికి మాల చవటల్ని ఎమ్మెల్యేలు చేసి వాళ్ళ భుజాలను ఎత్తుకొని మీ కులపిచ్చితో, మీ దౌర్భాగ్యపు భావజాలంతో నిజంగా చచ్చిపోండ్రా మీరు. మీకు నిజంగా ఎవడన్నా ఒకడు మంచి చేద్దాం, సమాజానికి ఏదన్నా సహాయం చేద్దాం, ప్రజల జీవితాల్లో అభివృద్ధిని, ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూద్దామంటే అబ్బాయి మాకేమొద్దు, మాకు ఒక మటన్ ముక్క, ఒక మందు బాటిలు, ఒక 500 మా మహాన్ పడి బాంచాన్ని దొరాని కాలు మొక్కుతా అని మీకు బానిసలుగా ఉంటాం. మీ బతుకులు ఇంతే. మీరు నిజంగా మంచి నాయకులు ఆదరించరు. ఎవడైతే వెన్న పూసి, వెన్న బాగా పూసి ఎర్రటి కడ్డీతో పెడతాడో వారికే మీరు జేజేలు కొడతారు. మీ బతుకులు ఇంతే. మీరు కడ్డీతో కాల్పించుకొని చావండి. భారత్ మాతాకు జై.
Today news ప్రతి క్షణం ప్రజాపక్షం. For more videos please subscribe our channel and don't forget to click the bell icon.